ఏడుస్తా ఉంది, ఓదారుస్తున్నా, ఎందుకు ఏడుస్తున్నావు లక్ష్మి, ఎందుకు ఏడుస్తున్నావు లక్ష్మి అని చెప్తూ ఉన్నా తను ఏడుస్తూనే ఉంది. అట్ట ఓదారుస్తా ఉంటే మధ్యలో ఉండుకొని నా జీవితం నాశనం అయిపోయింది రాజశేఖర్ అనేసి ఏడుస్తుంది. అసలు నీ జీవితం మీద నాశనం అయిపోయేది అని అడుగుతున్నాను, కాల్ కట్ అయిపోయింది. మళ్ళీ చేస్తున్నా ఎత్తలేదు, మళ్ళీ చేస్తున్నా ఎత్తలేదు. కాసేపు మళ్ళీ చేస్తా ఉంటే స్విచ్ ఆఫ్ వచ్చింది. నాకు అర్థం కాలే, ఏందిరా ఇది, ఈ అమ్మాయి ఏంది ఇలా చెప్పి మళ్ళీ టక్కున కాల్ కట్ స్విచ్ ఆఫ్ చేసింది. నాకు అసలు రోజు రోజుకి నాకు మెంటల్ ఎక్కిపోతుంది, ఏందిరా ఇది ఇలా జరుగుతా ఉంది. లేక లేక నేను ఒక ప్రేమించిన అమ్మాయిని ప్రేమిస్తే చాలా మంచిది, అంత అదృష్టవంతుడు ఎవరు ఉండడు మనం ప్రేమించిన అమ్మాయిని ప్రేమిస్తే అనేసి అనుకుంటే ఈ అమ్మాయి ఏంది ఇలా చేస్తా ఉందనేసి నాకు అర్థం కాలేదు. నాకేం అర్థం కాలేదు, ఏం చేయాలో తోచడం లేదు. అసలు ఏమబ్బా ఇది, ఏమన్నా కానీ ఏమన్నా జరగని అనేసి బైక్ తీసుకుని నేరుగా వాళ్ళ ఇంటికాడికి వెళ్ళినా. ఇంటికాడికి వెళ్తే ఆమెగా కూర్చొని ఉంది. ఏంటి లక్ష్మి కాల్ చేస్తున్నాను, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నావు, ఏందని నా జీవితం నాశనం అయిపోయింది అంటున్నావు, ఏం జరిగింది అనేసి. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదని. ఏంటి లక్ష్మి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, ఫోన్లో ఏమో అలా చెప్పి ఇప్పుడు నాకు చెప్పాల్సిన అవసరం లేదంటావు, నాకు కాకపోతే ఇంకెవరికి చెప్తావు, అసలు ఏంటి సమస్య తెలిస్తే కదా, అసలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, ఏమి ఎవరు ఎందుకు వచ్చినావు ఏంటి అడిగింది. అదేంటి లక్ష్మి అలా అంటావు, అసలు మా ఇంటికి నిన్ను ఎవరు రమ్మన్నారు, బయట పడేసి మళ్ళీ. అయినా సరే కదలలేదు, ఏం చెప్పలేదు. నాకు కోపం వచ్చేస్తుంది, నాకు పక్క అడుక్కుంటున్నాను, చెప్పలేదు. కోపం వచ్చి ఒకటి ఇచ్చిన మళ్ళీ మళ్ళీ కొట్టాను. మళ్ళీ కొట్టిన తర్వాత కోపం వచ్చి దానికి ఇంకోసారి చేయి చేసుకుంటే మర్యాద ఉండదు చూడు, నేను కూడా చేయి చేసుకుంటాను అంది. కొట్టవే కొట్టు, ఇలాంటి దాన్ని ప్రేమించిన దానికి నేను దెబ్బలు తినాల్సిందే అనేసి అడుగుతున్నా. నా జీవితాన్ని నువ్వు నాశనం చేసినావు, అది నేనేం నాశనం చేశాను, పోయినావుగా పులకతా పోయినాగా ఒక దాన్ని తీసుకుని బైక్ లో రాత్రి ఎత్తుకుని దింపినావుగా అనింది. నేను ఎవరిని దింపినాను అని అడిగింది. నాకేం అర్థం కాలేదు, నేను ఎప్పుడు తీసుకెళ్లి ఎవరిని దింపినాను రా దేవుడా అనేసి అనుకుంటా మనసులో, నేను ఎవరిని దింపినాను లక్ష్మి అనేసి అడిగినా. దింపినావుగా నీ కొలికి ఒకటి అమ్మాయి తీసుకెళ్లి ఫలానా అమ్మాయి అనేసి అని చెప్పింది. ఎవరు అని అడిగితే పావని అని చెప్పింది. పావనియా? అవును పావనినే. ఒకరోజు నైట్ మీరు పార్టీ చేసుకుని తీసుకెళ్లి బైక్ లో అదంతా ఓ వాటేసుకుని పోయింది కదా అది.
అయినా నిన్నని ఏం లాభంలే, నాకు బుద్ధునాల ఒకరికి అర డజన్ మంది వెనకాల పడ్డా నిన్ను ఏరుకోరి ప్రేమించాను చూడు, నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలా. అయినా నిన్నని ఏం లాభంలే, నా చెప్పుతో నేను కొట్టుకుంటే బాగుంటుంది. నువ్వు నిజంగానే నన్ను ప్రేమించుంటే లైఫ్లో నా మంచి నువ్వు కోరుకున్నట్టు ఉంటే లైఫ్లో నా కంటికి నువ్వు కనబడద్దు. లేదంటే ఈసారి నా కంటి ముందు నువ్వు వచ్చినావంటే నా శవాన్ని చూస్తావు. నాకు ఏం చేయాలో ఏం అర్థం కాదు, ఏం జరిగిందో కూడా నాకు తెలియదు, ఏం జరగబోతుందో కూడా నాకు తెలియదు, ఎందుకు ఇలా జరుగుతా ఉందో కూడా నాకు తెలియదు.
లక్ష్మి ఆ మాట్లాడిన తర్వాత నా నరాలు అన్నీ చిట్లిపోతున్నాయి. ఏం చేయాలో నాకు దిక్కు తోచడం లేదు, ఏమి గాని తోచడం లేదు. నాకు మైండ్లో గుర్తొచ్చేది ఒకటే, ఒకటి మరణమా లేదా మంద, ఈ రెండే. మర్చిపోవాలంటే ఈ రెండే. మరణిస్తే అన్నీ మర్చిపో, మందేస్తే అన్నీ మర్చిపో. ఏం చేయాలి? నన్ను ఇంత పెద్దవాడిని చేసి నా పని ఎన్నో ఆశలు పెట్టుకున్న అమ్మా నాన్నల్ని వదిలేసి మరణించాలా, లేదా మందు దాకి వాళ్ళకి లేనిపోని అవమానాలు పెట్టి క్షోభ పెట్టి వాళ్ళని చేయాలా? ఏం చేయాలి అర్థం. కానీ మనసు చేసిన గాయానికి మనిషి మరణించడం తప్పు అనేసి ఆలోచనతో.